ఉద్యోగాన్ని పట్టుకొని
నీ సొమ్ము నీకు అట్నే వచ్చినా.
మళ్ళీ 1,00,000 రూపాయలు ఇప్పుడు నేను గవర్నమెంట్ కాడ
లక్షకు లక్ష ఉన్నాయి పో.
అట్లాడిదేం లే.
నువ్వు చేసుకుంటే నేను సంబరంగా నేను ఏనో పదాలు
మళ్ళీ అట్టనే తీసి పెట్టు మరి. 1,00,000 రూపాయలు ఏమో నా దగ్గర ఏమన్నా పడితే చెప్పండి అమ్మా.
ఉన్నాయి పో. ఉన్నాయి పోమ్మా.
మీరు సంపాదించుకున్న డబ్బులు మేము సంపాదించుకున్న డబ్బులు.
నీకు తక్కువనా? నేను నీకు తక్కువ చేస్తాను
అట్లా మళ్ళీ అదే కానీ ఈ పనికి
నేను తగ్గను. వాళ్ళు తగ్గడు.
పల్లెటూరులో బతకడానికి చాలా కష్టంగా ఉంది.
కోసిన తగ్గను, తగ్గేదే లేదు.
అది తాగినప్పుడు కాదు రేపు అను ఈ మాట అన్ని రికార్డ్ చెయ్యి, అన్ని రికార్డ్ చెయ్యి.
నువ్వు మీరిద్దరు నన్ను చంపినా సరే మీకు నీ రూపాయలు మీకు ఇస్తా.
అట్టనే ఉండే చూడు, ఈ రికార్డ్ చెయ్యి అన్ని రేపు తాగేదల్లా దిగిపోయినాక నల్లా.
నీ సొమ్ము నీకే ఉంటది, నేను చచ్చిపోయినా కానీ.
అదే మళ్ళా అదే మళ్ళా అదే చెప్తున్నా కదా, అదే
నీ సొమ్ము నీకు అట్టే ఉంటది. నేను ఎంత కొట్లాడినా నన్ను తననినా నీ సొమ్ము నీకు అట్నే ఉంటది. లక్ష లక్ష లక్షకు లక్ష చేస్తుంది, లక్షకు లక్ష చేస్తా నేను.
అట్టనే ఏం లేదు ఉత్తగా. సర్లే చేసి అదే చేసి నాకు ఏదైనా మంచి ఉద్యోగం తెచ్చేటట్టు.
తిక్కలని చూడుకున్నాను అనుకున్నా నేను. నీ సొమ్ము నేను అడగను ఈ పొదుపు అయిపోయినాక.
మరి నా సొమ్ము నీ సొమ్ముతో నాకు ఉద్యోగం తెప్పి మళ్ళా అంటారా మళ్ళా.
తీసుకోపో, తీసుకోపో.
సరే నేను కానీ ఏదైనా కలెక్టర్ ఆఫీసులో పడితే చెప్తా 1,00,000 రూపాయలు ఇవ్వని.
ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉన్నాయి నా అంటున్నా, 1,00,000 తీసుకొని పో.
సర్లే ఇయ్యి. నేను అడిగినప్పుడు ఇయ్యి.
నేను తిక్కలని చూడుకున్నాను నేను.
ఏం దిక్కులని ఏం లేదు.
ఏరా దాంట్లో పెట్టినా అవి ఉంచారా మనకు?
అదే మళ్ళా నేను ఆడ ఉద్యోగాలు ఏమన్నా డబ్బులు కట్టేటి డబ్బులు కట్టి
ఏమి సువర్ణమ్మా, సువర్ణమ్మా, నేను నన్ను తిక్కంచం చేయకు.
నేనేం దిక్కంచం చేస్తలేను నేను.
మా నా కొడుకు ఒక్కడే, ఈ ఇల్లుల్లా ఒక్కడే ఒక్కడే కొడుకే.
అందరికి ఉన్నారు ఒకటే లేరు అందరు.
నేను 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 చచ్చిపోయింది, మీ అత్త చచ్చిపోయింది, నేను ఒక్కని. వాడు వచ్చినాడు నా రత్నంగాడు దాబ్రాండ్, నన్ను పలకలేదు, నేను వాడిని పలకరియలే.
ఎవరు వచ్చినారు?
అంతే.
ఎవరు వాళ్ళు కరియరు ఒక మనిషికి మనిషి ఎవరు లేరు.
లేలే లేదమ్మా, నా కూడు వండుతో లేరనక పట్టుకొని పామాడుతున్నారు అందరి.
మళ్ళీ పట్టుకొని పామాడేటప్పుడు ఎట్టుండాలా మనిషి జాగ్రత్తగా ఉండాలా.
వద్దు సువర్ణమ్మా, సువర్ణమ్మా, మా మామ ఇటు చూడండి, నీ సొమ్ము నీకు అట్టే ఉంటుంది.
అవ్వబ్బా మన ఇంట్లో కొట్లాటలు అనేటివి ఉండకూడదు కదా. సొమ్ముతో నాకు సమస్య కాదు, ఇప్పుడు ఇంట్లో ఉండాలి ఇద్దరే ఉన్నారు మనశ్శాంతిగా తినాల.
నేను మా మామ నాకు అప్పు పెట్టిపోయినాడు, అందరికీ అప్పు పెట్టిపోయినాడు.
ఇంకేంది అప్పు పెట్టేది? 8 ఏళ్ళు ఆ అప్పు తీర్చనీకనే ఇంత ఏటైంది. అప్పు పెట్టేది.
మరి మీరు చేసుకునేదే కదా.
అవు అవు నేను ఇంటికి వచ్చి చేసిన మరి పెళ్ళి కాక.
నా.